Nigha TV న్యూస్ కు
మీడియా మిత్రులకు నమస్కారం. పొన్నం ప్రభాకర్ గారు మంత్రి స్థానంలో ఉండి మంత్రి పదవి స్వీకరించిన తర్వాత కరీంనగర్ పార్లమెంటు ఇన్ఛార్జి మంత్రిగా కాలుగాలిన పిల్లి అంటారు చూసిర్రా, కాలుగాలిన పిల్లి లెక్క ఈ నియోజకవర్గం ఆ నియోజకవర్గం ఆ నియోజకవర్గం తిరుక్కుంటా ఏది దోస్తే అది, ఏది వస్తే నోటికి అది మాట్లాడుతున్నారు. అంటే ఒక భయంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కూడా రావని అర్థమయ్యి వాళ్ళ హుస్నాబాద్లో కూడా ఉన్న దూసిపోతుందని ఆయనకు పూర్తిగా తెలిసిన తర్వాత ఏం చేయాలో తెలియక బండి సంజయ్ గారి పైన ఆఖరికి అవినీతి ఆరోపణలు కూడా చేసేటటువంటి స్థాయికి పొన్నం ప్రభాకర్ గారు దిగజారిండ్రు. పొన్నం ప్రభాకర్ గారు, మీరు వట్టిగా రాజకీయం కోసం నిజాయితీ పరుడైనటువంటి ప్రజల మనిషి అయినటువంటి ఒక కార్పొరేటర్గా కూడా గెలవని నాడు ఎట్లున్నారో ఎంపీ అయ్యి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులయ్యి భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయిన తర్వాత కూడా అట్లనే ఉన్న బండి సంజయ్ గారి పైన మీరు ఆరోపణలు చేస్తున్నారు కదా. మేమివాళ చాలా స్పష్టంగా అసలు ఇవాళ నిజాయితీ పరులెవరో అవినీతి పరులెవరో కరీంనగర్ ప్రజలు తేల్చుకుంటారు కాబట్టి వాళ్ల ముందే కొన్ని విషయాలను బయటపెట్టదలుచుకున్నాం. పొన్నం ప్రభాకర్ గారికి సూటిగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము అడుగుతున్నాం, అయ్యా పొన్నం ప్రభాకర్ గారు, మీరు మంత్రి కాకముందు ఒక సామాన్య వాహనంలో తిరిగినటువంటి మీరు మంత్రి అయిన తర్వాత నల్ల రంగు టయోటా వెల్ఫైర్ కారు, నేను మళ్ళీ చెప్తున్నా, నల్ల రంగు టయోటా వెల్ఫైర్ కారు, దాని విలువ 1.5 కోటి, ఈ కారులో తిరుగుతున్నారు. మీరు రీసెంట్ గా మేడారం జాతర జరిగితే కూడా మేడారం జాతరకు కూడా ఇదే కారులో వెళ్లి వచ్చినారు. విజువల్స్ కూడా ప్రపంచమంతా చూసింది, మీడియా వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. ఈ కారు ఎవరిది, మీకు ఈ కారు ఎవరిచ్చిండ్రు, మీరు సమాధానం చెప్పాలా. మీరు రవాణా శాఖ మంత్రి అయినరు కాబట్టి ఒక ట్రావెల్స్ కు సంబంధించినటువంటి అధినేతకు మీరు లాభాలు, ప్రభుత్వం నుంచి లాభాలు చేకూర్చి దానికి బదలాగా ఈ కారును వారి దగ్గర నుంచి తీసుకున్నారు అని చాలా స్పష్టమైనటువంటి ఆధారాలతోటి మేము చెప్తున్నాం ఇవాళ. అంటే ఇది క్విడ్ ప్రో కో కిందికి వస్తుంది, మీరు మనీ లాండరింగ్ చేసినట్టు లెక్క.
అంటే ప్రజలకు సంబంధించినటువంటి, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు మీ అధికారాన్ని దుర్వినియోగం చేసి, మీ మంత్రి పదవిని దుర్వినియోగం చేసి మీ స్వలాభం కోసం వాడుకొని ఇవాళ 1.5 కోటి విలువ చేసేటటువంటి ఒక కారును మీరు తీసుకున్నారు అని మేము స్పష్టంగా చెప్తున్నాం. కాదైతే కరీంనగర్ ప్రజల ముంగటికి వచ్చి మీరు సమాధానం చెప్పాలి. ఇది మొట్టమొదటి ఆరోపణ పొన్నం ప్రభాకర్ గారి పైన. నెంబర్ 2, రామగుండం ఎన్టీపీసీకి సంబంధించి. ఇవాళ రామగుండం ఎన్టీపీసీ అనేటువంటిది జాతీయ సంపద, అది తెలంగాణ ప్రాంతంలో. నెంబర్ 5, ఇక ఇదైతే మరీ నీచం. కాంగ్రెస్ పార్టీ ప్రచారం కోసం పోస్టర్లు కొట్టించి, జెండాలు తయారు చేసి, కండువాలు ఇచ్చేటటువంటి దానికోసం కూడా కొన్ని పైసలు కేటాయిస్తే ఆ పైసలు కూడా జేబులో పెట్టుకున్నటువంటి చిల్లర దొంగ పొన్నం ప్రభాకర్ గారు కాదా సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీలో కింది స్థాయి కార్యకర్త కూడా తెలుసా విషయం. అది పొన్నం ప్రభాకర్ గారు మరి ఇవన్నీ మర్చిపోతున్నాడు. నెంబర్ 6, ఇది ఇంకా అసలైన పెద్ద ముచ్చట. 2014, 2018 అసెంబ్లీ ఎన్నికలల్లా టికెట్ తెచ్చుకున్నాడు కదా. టికెట్ తెచ్చుకొని ప్రచారం బంద్ చేసి ఇంట్లో దుప్పటి కప్పుకొని పండుకొని బీఆర్ఎస్ అభ్యర్థి గంగుల కమలాకర్ గారిని గెలిపించేటందుకు పొన్నం ప్రభాకర్ గారు పనిచేయలేదా? బయటకు వచ్చి గుండె మీద చేసుకుని చెప్పమనండి. మొన్నటి ఎన్నికలల్లో కూడా, మొన్నటి అసెంబ్లీలో కూడా పొన్నం ప్రభాకర్ గారు నిలబడితే ఓట్లేమన్నా చీలితే బండి సంజయ్ గారు అత్యధికమైనటువంటి మెజారిటీతో ఎక్కడ గెలుస్తాడో అని చెప్పి కరీంనగర్ నుంచి పారిపోయి గంగుల కమలాకర్ దగ్గర డబ్బులు తీసుకొని నువ్వు హుస్నాబాద్లో పోటీ చేయలేదా మేము అడుగుతున్నాం. సమాధానం చెప్పాలి దానికి. ప్రజలందరికీ తెలుసా విషయం. లేకుంటే నువ్వు హుస్నాబాద్కి ఎందుకు పోయినావు? హుస్నాబాద్కు పొన్నం ప్రభాకర్కు ఏం సంబంధం? కేటీఆర్కు పొన్నం ప్రభాకర్కు ఉన్నటువంటి లాలూచి ఏదైతే ఉన్నదో ఆ లాలూచికి సంబంధించినటువంటి మీకున్నటువంటి రిలేషన్షిప్ ఏదైతే ఉన్నదో దానికి బదలాగా ఇవాళ మీరు ఇక్కడ రాజకీయం చేస్తున్నారు. కేటీఆర్ గతంలో బండి సంజయ్ కుమార్ గారు చేసినటువంటి అనేక ఉద్యమాల సమయంలో ఆర్టీసీకి సంబంధించినటువంటి ఒక కార్మికుడు చనిపోతే అప్పుడు ఆర్టీసీ కార్మికుల కోసం కరీంనగర్లో తీవ్ర స్థాయిలో ఉద్యమం చేస్తే రాష్ట్ర అధ్యక్షులుగా వారు ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ దాన్ని డైల్యూట్ చేసేటందుకు, ఆర్టీసీ కార్మికులను డైవర్ట్ చేసేటందుకు కేటీఆర్ దగ్గర డబ్బులు తీసుకొని ఆనాడు ఆర్టీసీ కార్మికులకు అన్యాయం చేసేటటువంటి పని చేయలేదా మేము అడుగుతున్నాం. దానికి సమాధానం చెప్పాలా పొన్నం ప్రభాకర్ గారు?
ఇంకొకటి, విలేకరులకు బీపీఎల్ కోటాల, మా పత్రికా మిత్రులందరికీ కూడా మీ అందరికీ కూడా తెలిసే ఉంటది, విలేకరులకు బీపీఎల్ కోటాలో ఇచ్చిన భూముల మీద కూడా కన్నేసి ఆ భూముల విషయంలో వివాదం లేకపోయినా లేని వివాదాన్ని సృష్టించి ఇవాళ విలేకరులకు అన్యాయం చేసినటువంటి మాట వాస్తవం కాదా? మీరు సమాధానం చెప్పాలి. నవ్వుతున్నారు మా విలేకరు సోదరులందరూ కూడా. ఇవాళ అంటే ఎవ్వరు దొరికితే వాళ్ళకు గుండుగొట్టుడే. ఇక ఆఖరికి బూడిద స్కామ్ కూడా చేయడానికి సిద్ధపడ్డారు అని అంటే వాళ్ళు దోచుకోకుండా ఏదన్నా ఉంటారా? మీరే ఆలోచన చేయండి. రామగుండం ఎన్టీపీసీ అనేటువంటిది జాతీయ సంపద. అది తెలంగాణ ప్రాంతంలో కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చాలా మందికి, కొన్ని వేల మందికి కూడా ఉపాధి కల్పించి అన్నం పెట్టేటటువంటి ప్రాంతం. ఇవాళ అక్కడ బొగ్గు నిల్వలు ఉండడంతో ఎన్నో వేల మంది కుటుంబాలు బ్రతుకుతూ ఆ బొగ్గు మీద ఆధారపడి ఉన్నటువంటి ప్రాంతం రామగుండం. ఎన్టీపీసీలో పనులు ప్రారంభించేటటువంటి సమయానికి ఆ బూడిద లారీలను ఆపేసిండ్రు ఎక్కడికక్కడ. ఎందుకు ఆపేసిండ్రు అంటే పొన్నం ప్రభాకర్ గారికి పైసలు కావాలి కాబట్టి. వాళ్ళు ఆ కాంట్రాక్టర్లను బెదిరించి లారీలను పోకుండా చేసి 2 కోట్ల రూపాయలు పొన్నం ప్రభాకర్ గారు వాళ్ళ దగ్గర నుంచి డబ్బు వసూలు చేసినారు. వారొక్కరే తింటే ఎట్లా అని చెప్పి మిగిలినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా తలా పాపం తిలా పిడికడు అన్నట్టు కాంట్రాక్టర్లను బెదిరించి ఇవాళ ఆ విలువను 6 కోట్లు చేసినారు. 6 కోట్ల రూపాయలు ముడితే తప్ప ఎన్టీపీసీ దగ్గర నుంచి బూడిద లారీలు బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేకుండా పోయింది. దీనికి సమాధానం చెప్పాలి పొన్నం ప్రభాకర్ గారు. జాతీయ సంపదను కొల్లగొట్టి ఇవాళ బూడిద స్కామ్ చేస్తున్నారు మీరు. కాంగ్రెస్ పార్టీ డిఎన్ఏనే స్కామ్ల డిఎన్ఏ. గతంలో చేసినటువంటి ఆదర్శ్ కుంభకోణం, గతంలో చేసినటువంటి బోఫోర్స్ కుంభకోణం, గతంలో చేసినటువంటి 2G కుంభకోణం, గతంలో చేసినటువంటి టెలికాం కుంభకోణం, గతంలో చేసినటువంటి వోక్స్ వ్యాగన్ కుంభకోణం, గతంలో చేసినటువంటి బొగ్గు కుంభకోణం, గతంలో చేసినటువంటి కామన్వెల్త్ కుంభకోణం, గతంలో చేసినటువంటి ఇన్సూరెన్స్ కుంభకోణం, ఇవన్నీ చేసినటువంటి స్కాములు చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పినారు కదా, రాహుల్ గాంధీ వారసులం, సోనియా గాంధీ వారసులం, రాజీవ్ గాంధీ వారసులం, ఇందిరాగాంధీ వారసులం, ఆ వారసత్వాన్ని మేము కొనసాగిస్తామని. అట్లనే ఈ స్కామ్ల వారసత్వాన్ని కూడా ఇక్కడ పొన్నం ప్రభాకర్ గారు కొనసాగిస్తున్నారు.
కాదేది స్కామ్ కనర్హం అన్నట్టు కాంగ్రెస్ పార్టీ దొరికిన కాడల్లా బరికింది కేంద్రంలో అధికారంలో ఉన్నప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ అధికారంలో ఉన్నప్పుడు. ఇవాళ మళ్ళా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి రావంగానే పొన్నం ప్రభాకర్ గారు నేనేం తక్కువ కాదు అన్నట్టు ఇవాళ ఆఖరికి బూడిదను కూడా దోచుకునేటువంటి నీచమైనటువంటి స్థితికి దిగజారిండు. ఈ బూడిద స్కామ్ నిజం కాదా పొన్నం ప్రభాకర్ గారు బయటకు వచ్చి చెప్పాలి. టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు గుట్టలను నమ్ముకున్నారు, భూములను నమ్ముకున్నారు, చెట్లను నమ్ముకున్నారు, చెట్టు మీద ఆకులను నమ్ముకున్నారని కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆఖరికి వచ్చి పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళు బూడిదను కూడా దోచుకొని తింటున్నారు. బూడిద స్కామ్ కూడా చేసిండ్రు అని అంటే మీరెంత నీచానికి దిగజారిండ్రు, తెలంగాణ సంపద విషయంలో మీకున్నటువంటి విధానం ఏంటిది అనేటువంటిది చాలా స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళ బెదిరింపులు, వీళ్ళ వసూళ్లకి తాళలేక కాంట్రాక్టర్లు మేము ఉరేసుకొని చచ్చిపోతామంటున్నారట. అది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రామగుండం ఎన్టీపీసీ పరిధిలా ఉన్నటువంటి పరిస్థితి. దానికి పొన్నం ప్రభాకర్ గారు సమాధానం చెప్పాలి. నెంబర్ 3, పొన్నం ప్రభాకర్ గారు ఈడితో ఆగలే. ఆయన మంత్రి కాగానే ఎక్కడున్నోళ్ళకక్కడ టికెట్లు ఇస్తామని చెప్పి చాలా మందికి చాలా రకాల ఆశ చూపించినటువంటి విషయం మనకు తెలుసు. వారి హుస్నాబాద్కు సంబంధించినటువంటి మరొక నాయకుడికి కూడా టికెట్ ఇప్పిస్తామని చెప్పి ఇవ్వకపోతే వారు సహకరించకుండా ఇవాళ దూరంగా ఉన్నటువంటి సంగతి కూడా కరీంనగర్ ప్రజలందరికీ కూడా తెలుసు. వారొక్కరే కాదు, ఎంఎస్ఆర్ గారి మనమడు ఎన్ఆర్ఐ రోహిత్ రావు గారి చేత, ఎన్ఆర్ఐ రోహిత్ గారి చేత పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్ పార్లమెంటు పరిధిలో చేసినటువంటి పాదయాత్రకు కావలసినటువంటి డబ్బును ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించారు. ఒక 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టించి నీకే టికెట్ ఇప్పిస్తా అని చెప్పి ఆఖరికి ఇంకొన్ని పైసలు ఎక్కువ వస్తాయి అనగానే వెల్చాల రాజేందర్ రావు గారికి టికెట్ ఇప్పించారు పొన్నం ప్రభాకర్ గారు. అంటే ఇవాళ బూడిద అమ్ముకున్నాడు, రవాణా శాఖ మంత్రిగా ప్రభుత్వానికి సంబంధించినటువంటివి అమ్ముకున్నాడు, దాంతోపాటు ఇవాళ ఎంపీ టికెట్ను కూడా అమ్ముకున్నారు పొన్నం ప్రభాకర్ గారు. రోహిత్ రావు గారి చేత ఖర్చు పెట్టించి వెల్చాల రాజేందర్ రావు గారికి ఎంపీ టికెట్ అమ్ముకున్నటువంటి మాట వాస్తవం కాదా? ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు చెప్పాల. వీటన్నిటి గురించి కాంగ్రెస్ పార్టీలోనే చర్చ జరుగుతుంది, మేం మాట్లాడడం కాదు, కాంగ్రెస్ పార్టీ నాయకులే బయటకు వచ్చి మాట్లాడుతున్నారు.
ఇన్ని రకాల అపప్రదకు లోనైతున్నాము మా మంత్రి గిసోంటి మంత్రి అని. నెంబర్ 4, పొన్నం ప్రభాకర్ గారు గతంలో ఎంపీగా ఉన్నప్పుడు కరీంనగర్ జిల్లా అంటేనే చాలా క్వారీలు ఉంటాయి. ఇక్కడ దేవుడి దయ వల్ల ప్రకృతి సంపద ఎక్కువ. గ్రానైట్ ఉన్నా, బొగ్గున్నా, నీళ్లున్నా మంచి నేల ఇది. అటువంటి క్వారీలను కూడా, క్వారీ పని చేసుకునేటటువంటి వాళ్లను కూడా బెదిరించి ఆ క్వారీలు వాళ్ళ బినామీల చేతికి వాళ్ళ పేర్ల మీద రాయించుకొని లీజుకిచ్చి ఈనాటికి కూడా ఆ డబ్బును ఎంజాయ్ చేస్తున్నాడు పొన్నం ప్రభాకర్ గారు. అసలు క్వారీ యజమానులకు ఆ లాభం రాకుండా పొన్నం ప్రభాకర్ గారు తన బంధువులు, మిత్రుల పేరు మీదకి, బినామీల పేరు మీదకి రాయించుకొని ఇవాళ ఆ సంపదను కూడా కొల్లగొడుతున్న మాట వాస్తవం కాదా చెప్పాలి. నెంబర్ 8, ఇంకా అన్నిటికంటే ఇంకా అంటే వారి మూలాలు, వారి ఎదిగినటువంటి తీరు, వారి మూలాలు ఎసొంటి అంటే ఎన్ఎస్యుఐ నాయకుడిగా ఉన్నప్పుడు పొన్నం ప్రభాకర్ గారు ఎన్ఎస్యుఐ నాయకునిగా ఉన్నప్పుడు కూడా ఆనాడు ఏబీవీపీ నాయకులుగా, బీజేపీ నాయకులుగా ఉన్నటువంటి బండి సంజయ్ కుమార్ గారి లాంటి కార్యకర్తలు అనేక మంది విద్యార్థుల హక్కుల కోసం పోరాటం చేస్తుంటే ఎన్ఎస్యుఐ నాయకుడిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు ఆనాడు ఎవ్వరు అధికారంలో ఉంటే వాళ్ళ దగ్గరికి పోయి పైసలు తెచ్చుకొని విద్యార్థి ఉద్యమాలను, విద్యార్థుల హక్కులను తాకట్టు పెట్టలేదా మేము అడుగుతున్నాం. ఈ చర్చ కరీంనగర్ మొత్తం ఉంది. ఎన్ఎస్యుఐ నాయకుడుగా పొన్నం ప్రభాకర్ గారు దొరికిన కాడికి పైసలు వసూలు చేసుకుని 5,000 10,000 కూడా జేబులో పెట్టుకున్నటువంటి విద్యార్థి నాయకుడు అని కాదా సమాధానం చెప్పండి. ఇది మీ చరిత్ర, ఇది మీ నేపథ్యం, ఇది మీ పార్టీకి మీకు ఉన్నటువంటి మీ క్యారెక్టర్. ఇవన్నీ మీ కింద పెట్టుకొని, ఇవన్నీ మీ వెనక పెట్టుకొని మీరు ఎదిగినటువంటి తీరు, మీ రాజకీయ ప్రస్థానం, మీరు చేసినటువంటి పనులు, మీరు చేస్తున్నటువంటి పనులు ఇవి. ప్రజా వ్యతిరేకమైనటువంటి పనులు చేసుకుంటా, అభివృద్ధి నిరోధకమైనటువంటి పనులు చేసుకుంటా, ప్రకృతి సంపదను దోచుకుంటా, ప్రభుత్వ సంపదను ప్రజల దాకా రాకుండా దోచుకుంటా, క్విడ్ ప్రోకో చేసి మీరు లాభాలు తీసుకుంటా, ఇతర పార్టీ నాయకులతోటి లాలూచి పడి మీ సొంత పార్టీకి సంబంధించినటువంటి రావాల్సినటువంటి లాభాలను కూడా రాకుండా చేసుకుంటా, మీ వ్యక్తిగతమైనటువంటి ఎదుగుదల కోసం ఇవాళ మీ పార్టీని కూడా తాకట్టు పెట్టేటటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మీరు బండి సంజయ్ కుమార్ గారి పైన ఆరోపణలు చేస్తామంటే ఇవాళ ఇక్కడ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు, కరీంనగర్ ప్రజలు కూడా సిద్ధంగా లేరు. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ఈ బూడిద వ్యవహారంలో రాష్ట్ర మంత్రిగా ఉండి మీరు ఈ స్కామ్ ఇట్లనే కొనసాగిస్తామంటే మేము ఊరుకునే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా ఈ అంశాన్ని సిబిఐ ఎంక్వైరీ జరగాలి అని చెప్పి మేము లేఖ కూడా రాయబోతున్నాము. ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీకి ఈ బూడిద స్కామ్ కు సంబంధించినటువంటి దానికి భారతీయ జనతా పార్టీగా మేము డిమాండ్ కూడా చేస్తున్నాము. పొన్నం ప్రభాకర్ గారు ఈ బూడిద స్కామ్ విషయంలో కరీంనగర్ ప్రజలకు సమాధానం కూడా చెప్పాలి అని కూడా మరొకసారి డిమాండ్ చేస్తున్నాం.